రీసెంట్గా మిమ్మల్ని కలిసింది కదా అఘోరి, మిమ్మల్ని కలవడం జరిగింది.
అవునండి.
మీకు
నా నన్ను అడిగారు, మాత మీ బ్లెస్సింగ్స్ కావాలి, మీ పాద నమస్కారం చేసుకోవాలి అని చెప్పి పాపం వచ్చి నాకు పాదపూజ చేసి నమస్కరించి నాతో ఒక్క పది నిమిషాలు మాట్లాడడం జరిగింది ఒక దేవాలయంలో. ఆ రోజు శివాలయానికి నేను వెళ్ళాను. అక్కడికి అక్కడ ఉన్నాను. అక్కడ ఎక్కడున్నారంటే శివాలయంలో ఉన్నాను, బంజారా హిల్స్. అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత ఆవిడ she felt very happy. She ఫిజికల్గా younger than me. I'm above sixty, she below thirty.
అవును.
అందువల్ల తను ఈ లౌకిక ప్రపంచంలో లౌకిక మర్యాదలు ఇచ్చిపుచ్చుకోవాలి అనేది ఇప్పుడిప్పుడే ఇక్కడ అన్నీ తెలుసుకుంటున్నారు. అతి త్వరలో ఇప్పుడు ప్రస్తుతం దేవాలయాల్లోకి వెళ్ళినప్పుడు వస్త్రధారణ చేస్తున్నారు. ఇన్ ఫ్యూచరు ఈ బాహ్య జనాల మధ్యన తిరగవలసి వచ్చినప్పుడు కూడా వస్త్రధారణ చేసే పరిస్థితి వస్తుంది అతి త్వరలో. ఎందుకంటే లేకపోతే ఈ నరఘోష ఎక్కువైపోయింది.
అవును.
ఈ మానవులందరూ కూడా చాలా దారుణంగా మాట్లాడడము, హింసించడము ఎక్కువైపోయింది. దాని నుంచి తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవాలి.
మరి దారుణం అమ్మ. ఎందుకంటే నేను ఒక వీడియోలో నేను చూసిన ఈ అఘోరి నాగసాధు నిత్యకృత్యాలు ఉంటాయి కదా, కెమెరాలు పెడుతున్నారు.
అక్కడికి కూడా వెళ్ళి కెమెరాలు పెడుతుంటారు. ఏం మనుషులా?
ఎంత దారుణం అసలు.
మనుషులేనా అసలు? వాళ్ళు స్నానం చేసేటప్పుడు ఎవరన్నా రాణిస్తారా? ఏమండి ఇంకొకటండి, అది ఎంత తప్పు అనేది ఎవరికి వాళ్ళు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. రెండు మూడు నెలల క్రితము గుడివాడలో ఒక లేడీస్ హాస్టల్లో, మెడికల్ హాస్టల్, మెడికల్ అందరూ ఉండేటువంటి హాస్టల్లో అక్కడ ఒక అమ్మాయి అందరి వాష్రూముల్లో కెమెరాలు పెట్టింది అని ఒక న్యూస్.
అవునవును.
అది ఎంత నీచమైన పనో ఇప్పుడు వీళ్ళందరూ చేసింది కూడా అంత నీచమైన పని అని మనం చెప్పుకోవచ్చు.
అంటే మరి ఇప్పుడు మిమ్మల్ని కలిసినప్పుడు ఏం చెప్పిందమ్మా? అంటే ఏం అంటే ఫ్యూచర్లో నేను ఇది చేస్తాను లేకపోతే అని ఏమన్నా చెప్పిందా?
లేదండి, అందరికీ కెమెరాల ముందు చెప్పినటువంటి మాటే నాతో చెప్పారు. తల్లి, నేను ఈ లోకంలో పెరిగిపోతున్నటువంటి అధర్మాన్ని, దారి తప్పుతున్నటువంటి సనాతన ధర్మాన్ని అందరూ మర్చిపోయి చాలా దారుణంగా దేవాలయాలు, విగ్రహాల్ని ధ్వంసం చేస్తూ మన సంస్కృతిని, మన దేవీ దేవతా విగ్రహాల్ని ఈ రకంగా నాశనం పట్టిస్తూ ఉంటే చూస్తూ ఊరుకోకూడదు కదా. అందుకని అందరిలో అవేర్నెస్ తీసుకురావడానికి, తిరిగి ధర్మ సంస్థాపన జరగాలి అనేటువంటిది హైందవులు అందరూ కూడా తెలుసుకోవాలి ముఖ్యంగా అనేటువంటి సదుద్దేశంతో నేను రావడం జరిగింది. నేను ఇక్కడికి వచ్చాక నాకు ఇవన్నీ వినపడుతున్నాయి, పలానా దేవాలయంలో ఇలా అయింది, పలానా దేవాలయంలో అలా అయింది అని.
అది నేను తట్టుకోలేక వాటిని నిరోధించడానికి అందరిలోనూ కూడా ఒక ప్రేరణ, ప్రభుత్వాల్లోనూ, అలాగే సంబంధిత శాఖల వారిలోనూ, అలాగే ప్రజలు ప్రజలు నిత్యము కొలుచుకునే దేవాలయాలు, దేవీ దేవతా విగ్రహాలు కదా, వాటిని సంరక్షించుకోవాల్సిన బాధ్యత పౌరులందరి మీద కూడా ఉంటుంది కదా. అందుకని ఈ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని అందరూ కూడా సాధ్యమైనంత వరకు తెలుసుకొని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించండి అనే అవేర్నెస్ తేవడానికి నేను కంకణం కట్టుకున్నాను. అందుకోసం నా ప్రాణత్యాగానికైనా సరే నేను వెనుకాడను అని చెప్పారు.
హ్మ్.
అందరికీ ఛానల్స్లో చెప్పిన మాటే. అలాగే స్త్రీల పట్ల, పసిపిల్లలు అసలు లోకమంటే ఏమిటో తెలియని నెలల బిడ్డల్ని కూడా రేపులు చేసి దారుణంగా మర్డర్లు చేస్తున్నారు. ఇటువంటి అకృత్యాలన్నింటినీ కూడా ప్రజలు నిరోధించాలి, ప్రభుత్వాలు నిరోధించాలి. అటువంటి దుర్మార్గుల్ని సమాజంలో తిరగనివ్వకూడదు, వాళ్ళకి కఠినాతి కఠినమైన శిక్షలు విధించాలి. ఇటువంటివన్నీ కూడా జరగాలి అంటే గళం విప్పాలి. అందుకని నేను ఒక ప్రయత్నంగా, ఒక మనిషిగా నేను నా ప్రయత్నం చేయడానికి నలుగురిలో నోరు విప్పవలసి వచ్చింది. అందరూ అర్థం చేసుకొని నా వెనక ఉంటారు అని ఆశపడ్డాను. కానీ ఇక్కడ జరుగుతున్నది వేరేగా ఉంది. అందరూ నన్ను వ్యాపార వస్తువులాగా భావించి కెమెరాలు పట్టుకొని ఆ విషయం మూడు విడిచిపెట్టి తక్కిన క్వశ్చన్లన్నీ అడుగుతున్నారు, అసందర్భమైన ప్రశ్నలు అడుగుతున్నారు. నీకు పువ్వులు ఎందుకు, లిప్స్టిక్ ఎందుకు, బొగ్గను చొక్కెందుకు, బట్టలు ఎందుకు కట్టుకోవట్లా, ఇలాంటివన్నీ అడుగుతున్నారు. వాళ్ళు పట్టించుకోవాల్సిన అంశాలు ఇవ్వండి. లోకంలో ఎన్ని నేరాలు, ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి, వాటి గురించి ఆలోచించరా? ధర్మాన్ని కాపాడరా? అది మానవ ధర్మమా, మానవత్వమా? ఇదే నేను నా ప్రశ్న, ఇదే నా సమస్య. మీ అందరి సమస్యలు తీర్చడమే నా సమస్య. మీ అందరూ ఏ సమస్యలు లేకుండా శాంతియుతంగా సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలి అనేదే నా కోరిక. నేను అందుకే నలుగురిలోకి వచ్చాను అని ఆమె చెప్పడం జరిగింది.
ఓకే.
ఆవిడ ఆశయం ఉన్నతమైంది. ఇంతవరకు అనేక మంది, మనకి అనేక పీఠాలు ఉన్నాయి, శంకర పీఠాలు ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, ఇంకోటి ఉన్నాయి, దత్తపీఠాలు ఉన్నాయి, అనేక హైందవ మతానికి సంబంధించినటువంటి మఠాధిపతులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, యోగులు ఉన్నారు, సాధు పుంగవులు ఉన్నారు, స్వామీజీలు ఉన్నారు, అలాగే ప్రవచనకర్తలు ఉన్నారు, ప్రభుత్వాలు ఉన్నాయి, సంబంధిత దేవాదాయ శాఖలు ఉన్నాయి. ఇన్ని ఉండి ఏ ఒక్కరైనా సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడము మన ధర్మము. నోరు లేని గోవులను హింసించి చంపేసి గోమాంసము తింటున్నారు, దాన్ని అడ్డుకోవడము మన ధర్మము. అలాగే స్త్రీల పట్ల, పసిపాపల పట్ల జరుగుతున్నటువంటి శారీరక, లైంగిక, మానసిక ఘాతుకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అడ్డుకోవడము ప్రతి మానవుడి యొక్క ధర్మము అనేటువంటిది అందరూ తెలుసుకొని తదనుగుణంగా నడుచుకోవాలి అనే ప్రేరణ కలిగించడానికి, అందుకు ఆ ప్రేరణ కలిగించడంలో భాగంగా అవసరమైతే నన్ను ఎవరైనా కొట్టినా, చంపినా, నన్ను జైల్లో పెట్టినా సరే నా ఆ ధ్యేయంతో నా గురువుల ఆజ్ఞ మేరకు నేను ఇక్కడికి వచ్చా, వాళ్ళ అనుమతితో వచ్చా అని ఆవిడ చెప్పారు.
అవును.